హాయ్ అండి, welcome to our channel VARA cooking and unboxing. ఈరోజు recipe వచ్చేసి మనకి chicken pakodi అండి. మనకి స్ట్రీట్ సైడ్ అంటే రోడ్ సైడ్ చేస్తారు చూసారా, దానికన్నా చాలా టేస్టీగా అట్లాగే ఈజీగా కూడా అయిపోతుంది. అది ధనియాలు, లవంగి, చెక్క పొడేసానండి. జస్ట్ మిక్సీ తిప్పేసి ఒక అరముక్క నిమ్మకాయ పిండుకోండి. ఇది హాఫ్ కేజీ చికెన్ పైనే ఉంటుంది కాబట్టి. అట్లాగే ఒక గుడ్డు కొట్టాను. గుడ్డు కొట్టుకుంటే మనకి చికెన్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. చల్లారినా సరే హార్డ్గా రాదు. కొంతమంది ఫ్రై చేస్తే హార్డ్గా ఉంటుంది కదా చికెన్, అది అట్లా కాకుండా చాలా స్మూత్గా జ్యూసీగా వస్తుంది. ఎగ్ కొడితే అనుకుంటారు ఎగ్ కొడితే నీసు వాసన వస్తుందేమో అని, అలాంటిదేమీ రాదండి. ఎగ్ కొడితే చికెన్కి చాలా taste అనేది ఇంకా డబల్ అవుతూ ఉంటుంది. ఇది కబాబ్ మసాలా మనకి డిమార్ట్లో వాటిలో దొరుకుతూ ఉంటుంది, లేదంటే ఫ్లిప్కార్ట్లో కూడా దొరుకుద్ది. ఇది ఒకటి ఇంట్లో ఉంటే రెడీగా అండి, మనకి ఇన్స్టెంట్గా అట్లా వేసుకొని తినేవచ్చు. ఇందులోనే అన్ని మసాలా మిక్సింగ్ అంతా ఉంటుంది. అసలు ముందు చెక్క పొడి వేయకపోయినా పర్వాలేదు, ఈ ఒక్క ప్యాకెట్ ఉన్నా, నిమ్మకాయ లేకపోయినా, గుడ్డు కూడా లేకపోయినా ఈ ఒక్క ప్యాకెట్ ఉన్నా మనకి ఈ recipe అనేది ప్రిపేర్ అయిపోద్దండి. పై వేసుకునే ఎక్స్టర్నల్ అనమాట. చక్క మిక్స్ చేసుకోండి, మొత్తం ముక్కలకన్నీ పట్టేటట్టు చక్క ఇలా పట్టేసుకొని ఉంచుకోవాలండి. ఒక అరగంట దాకా ఉంచుకుందాము. అరగంట నానిన తర్వాత మనం స్టవ్ మీద ముక్కుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేపుకుందామండి. ఇదంతా చాలా బాగా కుక్ అవుతుందండి. బబుల్స్ వస్తాయి, కంగారు పడకండి. మనం ఎగ్ కొట్టినప్పుడు బబుల్స్ వస్తాయి. ఆయిల్ కూడా వేస్ట్ కూడా ఎక్కువ అవ్వదండి. తగినంత మాత్రంగా ఎప్పుడు చికెన్ పకోడీకి అట్లా వేసుకుంటారో అట్లా వేసుకొని వేపేసుకోండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. జాయింట్లకి అయితే ఫోర్క్తో గుచ్చుకుంటే కనుక ఫోర్క్తో గుచ్చడం వల్ల దాని లోపల మసాలా వెళ్ళి త్వరగా కుక్ అవుద్ది. ఆ వీడియోని మీకు పెట్టలేదు నేను, కానీ ఫోర్క్తో పెద్ద ముక్కలు అయితే కనుక కాస్త ఫోర్క్తో గుచ్చితే అండి లోపలికి ఆ ఆయిల్ వెళ్ళి చక్కగా కుక్ అవుద్ది, మసాలా కూడా వెళ్ళి కుక్ అవుద్ది. చక్క అలా మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా కుక్ చేసుకోండి. మంచి మంచి హెల్తీ రెసిపీస్ మన ఛానల్లో తీసుకొస్తున్నాను, చూస్తూ ఉండండి. ఇప్పటివరకు చాలా వీడియోలు తీసుకొచ్చాను. అన్బాక్సింగ్ కూడా మన మధ్యతరగతి వాళ్ళందరికీ రీజనబుల్ ప్రైస్లో 200 లోపే మినిమము ఇంటికి ఉపయోగపడే ప్రతి ఐటమ్స్ కూడా చాలా తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా ఒకసారి మన ఛానల్లో చూసేయండి. అంతేనండి, ఫైనల్గా చక్కగా అన్నీ వేపేసుకుంటే చూసారా చాలా జ్యూసీగా మనకు తయారైపోయింది మనకి చికెన్ అనేది. బయట రోడ్ సైడ్ కొనుక్కుంటే ఎంత ఇవ్వరు కదండి, taste ఉండదు, క్వాలిటీ ఉండదు, క్వాంటిటీ ఉండదు, ఈ మూడు ఉండవండి మనకి. చూసారా ఆయిల్ కూడా బయటది మంచిది కాదు కదా, మనకు మనం ఇచ్చిన ఇంట్లో నచ్చిన ఆయిల్తో సన్ఫ్లవర్ ఆయిల్తో చక్కగా ఇట్లా వేసి తింటే చాలా ఈజీగా అయిపోతుందండి. బయట ఇచ్చిన కాస్ట్తో మనం ఇంటిలో బాధ తినొచ్చు ఆ ప్రైస్కి, అంత బాగుంటుంది. taste చేస్తారు జ్యూసీగా అంత బాగుందో. మరిన్ని వీడియోలు మీ ముందు తీసుకురావాలంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనకి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు కానీ వ్యూస్ రావటం లేదు, అందరి దగ్గరికి వెళ్ళట్లేదండి అందుకనే నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అన్బాక్సింగ్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్సే చూడని చాలా ఉన్నాయండి. మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఒకసారి మీకు ఖాళీ దొరికినప్పుడు ఒకసారి చూసి అన్బాక్సింగ్లో మీకు ఏమైనా ప్రోడక్ట్స్ ఉపయోగపడతాయేమో బుకింగ్ పెట్టుకోండి. మా వీడియో నచ్చితే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి.